హాయ్, నమస్తే వ్యూయర్స్. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలంగాణ ఆడపడుచులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు జాతిపిత మహాత్మా gandhi jayanti. Mahatma Gandhi గుజరాత్లోని పోరుబందరులో పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండవ తారీఖున కరంచంద్ గాంధీ పుతిలీబాయిలకు జన్మించాడు. తను ఎంచుకున్న వృత్తి న్యాయవాద వృత్తి. కానీ భారత స్వతంత్ర సంగ్రామంలో కీలక పాత్ర పోషించాడు. అహింస, శాంతి మార్గాన్ని ఎంచుకున్నాడు. సత్యాగ్రహాలు, ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, ఎన్నో భారతదేశం మొత్తం అటు హిమాలయాల నుంచి మొదలుకొని కన్యాకుమారి వరకు తిరిగి భారతదేశానికి స్వతంత్రాన్ని అందించిన జాతిపిత మహాత్మా గాంధీ ప్రపంచవ్యాప్తంగా కూడా పేరు ప్రసిద్ధులు తెచ్చుకున్న గొప్ప మహానుభావుడు మహాత్మా గాంధీ. మన దేశంలో జన్మించడం మన అదృష్టం. నిజంగా కూడా ఆ రోజుల్లో మనకు సైనికులు అంటే సైనిక వ్యవస్థ పటిష్టంగా లేదు. మన దేశం పరాయి పాలనలో ఉంది కాబట్టి అందరినీ జమ చేసి ఉద్యమాన్ని తీసుకొచ్చి స్వతంత్ర సంగ్రామం స్వతంత్ర సంగ్రామంలో పాల్గొని బ్రిటిష్ వాళ్ళను తరిమికొట్టి మన దేశానికి స్వతంత్రాన్ని అందించినటువంటి గొప్ప మహానుభావుడు. ఈరోజు మనం స్వేచ్ఛల మన హక్కులు అన్నీ కూడా అనుభవిస్తున్నామంటే, మన దేశానికి స్వతంత్రం వచ్చిందంటే అలాంటి గొప్ప మహానుభావులు ఎందరో వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వాళ్ళ ప్రాణాలు అర్పించి మనకు స్వతంత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే మన దేశం మన దేశం మన మన దేశాన్ని పరాయి దేశస్తులు పాలించినప్పుడు మనకు హక్కులు ఉండేది కాదు. పన్నులు ఏది చే ఏది చేయాలన్నా కూడా మన హక్కులకు భంగం వాటిల్లేది. కాబట్టి మన దేశాన్ని మనమే స్వతంత్ర భారతదేశంగా ప్రజాస్వామ్యబద్ధంగా పాలించుకుంటున్నామంటే ఇలాంటి గొప్ప మహానుభావులు చేసిన త్యాగాలు, వాళ్ళు చేసిన త్యాగాల ఫలితమే మనము అనుభవిస్తున్న స్వతంత్ర భారతదేశం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా మనం గొప్ప ఘన నివాళి, అలాగే ప్రతి ఒక్కరిని కూడా భారతదేశ చరిత్ర ఉన్నన్ని రోజులు కూడా మర్చిపోవద్దు. మరొకసారి పేరు పేరున తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.